మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు క్షేమంగా ఉండాలని ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ఈ రోజే ఒకవేళ ఈ వీడియో కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే, ఇంతకుముందు అసలు యేసు ప్రభు అంటే ఎవరో మీకు తెలియని స్థితిలో ఉన్నట్లయితే, ఈరోజు నీ యొక్క జీవితంలో ఏదో తెలియని ఆందోళన, వేదన, కన్నీరు, దుఃఖం నిన్ను బాధిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ తమ్నేల్ మీద ఉన్నటువంటి వర్డ్స్ని చూసి నీ మనసు ఎందుకో మరి ఈ వీడియో ఏంటో చూద్దాం అనిపించిందా? నువ్వు కొత్తగా దేవుని మాటలు వింటున్నావా? అయితే దేవుడు నీకు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాము చూడండి. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆదరణ కలుగ చేసే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నీకు రక్షణ కలుగ చేసి నిన్ను అన్ని బంధకముల నుంచి ఆయన నిన్ను విడిపించి అన్ని విధాలా నిన్ను ఆదరించు దేవుడు. కనుక ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాము చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనంలో 3వ లైన్ చూద్దాం చూడండి. మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారి అందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. మన శత్రువుల నుండి, మన శత్రువు అయినటువంటి అపవాది నుండి, ద్వేషించు వారందరి చేతి నుండి. నీవు చక్కగా దేవునిలో వెదుగుతూ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నిన్ను ద్వేషించేవారు అనేక మంది ఉంటారండి. ఎందుకంటే అందరూ ప్రేమించాలని రూల్ ఏం లేదు. కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు, కొంతమంది ప్రేమిస్తూ ఉంటారు. అందును బట్టి నువ్వు దేవునికి దూరం అవ్వని అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుని యొక్క కృప నీ మీద ఉండాలని దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఎందుకంటే ఆయన ద్వేషింపబడ్డాడు మన నిమిత్తం, మన యొక్క భవిష్యత్తు నిమిత్తం, మన యొక్క మంచితనాన్ని బట్టి, మనలో మంచితనాన్ని చూడాలని, మనల్ని అనేక మందికి దీవెనకరంగా ఉంచబడాలని మన కోసం ఆయన ద్వేషింపబడ్డాడు, తృణీకరించబడ్డాడు, నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు. ఆయన ఈ భూమి మీదకి రావటానికి లోక రక్షకుడుగా మరి ఆయన మరి ఈ భూమి మీద మరి రావడానికి కనీసం స్థలము కూడా లేని స్థితిలో ఒక పశువుల పాకలో ఆయన ఈ భూమి మీదకి వచ్చాడండి. అట్టి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. లోకమంతా నిన్ను ద్వేషించవచ్చు, లోకమంతా నిన్ను వెలివేయచ్చు, లోకమంతా నిన్ను భయంకరమైనటువంటి చెడ్డ మాటలు, చెడ్డ ప్రచారాలు, చెడ్డ విధానం అంతా నీ మీద కుమ్మరించిందేమో. రాహాబు వేశ్య దేవుణ్ణి తెలుసుకొని తన కుటుంబం అంతా రక్షింప, ఆ ఊరిలో ఉన్న వారందరూ ఆమెను వేశ్య అన్నారండి.
ఆమెను చెడ్డది అని ముద్ర వేశారు. కానీ ఆమె ఏ నీతిమంతుని దగ్గరకైతే వచ్చిందో ఆ నీతిమంతుని పరిశుద్ధ నామమును బట్టి ఆమె ఘనతను అందుకొని తన కుటుంబం అంతా రక్షింపబడి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడినటువంటి ఘనురాలిగా ఆమెని మనం ఈరోజు స్మరణకు తెచ్చుకుంటున్నాం. కాబట్టి నిన్ను ద్వేషించే వారి చేతిలో నుండి నిన్ను తప్పించెదను, తప్పించెదను. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం. ఆల్రెడీ రక్షణ జరిగిపోయింది, అయితే నిన్ను ద్వేషించు వారి చేతిలో నుంచి ఆయన నిన్ను రక్షించి తప్పించెను. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో ఆ ద్వేషించే వారి చేతిలో నుండి నిన్ను తప్పించి రక్షించెదను. అంటే ఆల్రెడీ ఆయన రక్షించాడు, ఆ అపవాది బంధకాల్లో నుంచి నిన్ను విడిపించి ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా మమ్మల్ని అపవాది చేతుల్లో నుండి భయంకరంగా మమ్మల్ని ద్వేషించే వారి చేతిలో నుంచి తప్పించి రక్షణ కలుగు చేస్తానని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ లోకంలో ఎంతో మంది తండ్రి మమ్మల్ని ద్వేషించేవారు, అయా మమ్మల్ని నిందలు వేసేవారు, మాపై అనేక చెడ్డ ప్రచారాలు చేసేవారు. అయా మేమైతే ఎవరికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ అయా నీ సన్నిధిలో నీవిచ్చిన కేవలము నీ మాటలను బట్టి, నీ మాటల మకరందమును బట్టి మాత్రమే మేము బ్రతుకుచూ ఉండగా నిన్ను ఆశ్రయించిన మాపై తండ్రి నీ యొక్క మహిమను బట్టి మా శ్రమలు, మా వేదనలు, మా దుఃఖాలు మేమన్నీ కూడా నిన్ను బట్టి మాత్రమే నా తండ్రి ఆ యొక్క లెక్కలోనికి తీసుకోకుండా తండ్రి జీవించగలిగే కృప వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. నిన్ను ఆశ్రయించినప్పుడు తండ్రి మేము బ్రతుకుతామని, రక్షింపబడతామని, తప్పించబడతామని నీవు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎంతమంది అయితే పాపంలో, శాపంలో, విడుదల లేని స్థితిలో నాయన భయంకరమైన వ్యాధి బాధల్లో, చెరల్లో పట్టబడి ఉన్నారు, వారి అందరినీ నాయన ఈరోజు తప్పిస్తానని, విడుదల కలుగు చేస్తానని, నిన్ను తప్పించి ఉన్నానని చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించాయా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి ప్రభువా. వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు, మూయబడిన గర్భాలను తెరవండి, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరికీ మీ దీవెనలు ఆశీర్వాదాలు దయచేయమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.